ఈరోజు పల్లెల్లో నుంచి పల్లె సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడానికి rgv media ముందుకు రావడం మీ అందరికీ కూడా మా గట్టుప్పల మండల ప్రజలందరి తరపున స్వాగతం పలుకుతున్నా. నా పేరు ఇడం కైలాసం, ప్రస్తుతానికి బీఆర్ఎస్ పార్టీ మండల పార్టీ కన్వీనర్గా పనిచేస్తున్నాను. ఈ సందర్భంగా మొదట మిమ్మల్ని నా యొక్క సమస్యల గురించి తెలియజేస్తూ మీ మీడియా ద్వారా ప్రభుత్వం వాటిని పరిశీలించి పరిష్కరించాలని కోరుతున్నాం. ఆరేండ్ల సుదీర్ఘ పోరాటం ఇదే వేదిక చేసి మా గట్టుప్పల మండలాన్ని సాధించుకున్న సందర్భం. రెవెన్యూ మండలంగా ఏర్పాటై ఏడాది దాటిపోయింది. మహాత్మా గాంధీ జయంతి రోజు ఆరేండ్లకు సాధించుకున్నాం. ఆ తర్వాత మిగతా కార్యాలయాలు ఇంకా మాకు రాలేదు. ఏదేమైనా ఒక మండల పరిషత్ కార్యాలయం, తర్వాత పోలీస్ స్టేషన్ కూడా పవర్స్ లేవు. తర్వాత ప్రజలందరూ చెప్పినట్టుగా హాస్పిటల్ కావచ్చు, ప్రతి ఎంఈఓ ఆఫీస్ కావచ్చు, అగ్రికల్చర్ ఆఫీస్ కావచ్చు, అన్నీ కూడా సేవల్ని మా గౌరవ ఎమ్మెల్యే గారికి ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాం. మీ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఇవన్నీ కూడా త్వరలో అందించాలని చెప్పి కోరుతూ, అదేవిధంగా ఎప్పుడో కావాల్సిన మండలం లేటుగా కావడం వల్ల మా అభివృద్ధి అనేది వెనకబడిపోయింది. ఈ గ్రామం నుంచి, మండల కేంద్రం నుంచి చుట్టుపక్కల గ్రామాలకు సరైన రోడ్లు లేవు. ఆ రోడ్లను కూడా, ఎందుకంటే మన జిల్లాకు చెందిన మన ఎమ్మెల్యే గారి సోదరుడే ఆర్అండ్బి మినిస్టర్ కావడం వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ మీ ద్వారా మా రహదారులన్నీ త్వరగా పూర్తి కావాలని చెప్పి కోరుతున్నాం. అంతేకాకుండా ఈ పల్లెల్లో ఉండాలి, పల్లె సీమలే పట్టుకొమ్మలని చెప్పి మహాత్మా గాంధీ చెప్పారు. కానీ పల్లెల్లో నివసించడానికి కావలసిన అన్ని సౌకర్యాలను ప్రభుత్వం కల్పించాల్సిన అవసరం ఉంది. పట్టణాలకు ఏదైతే ప్రాధాన్యత ఇస్తున్నారో అదేవిధంగా సమాన ప్రాధాన్యత పల్లెలకు కూడా ఇవ్వాలి. ఇలా Hyderabad లో ఉంటే వారికి డ్రైనేజ్ ఇస్తారు, కరెంట్ ఇస్తారు, రోడ్లు ఇస్తారు, అన్నీ కూడా చకా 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 జరిగిపోతున్నాయి. కానీ పల్లెల్లో ఆ విధంగా జరగట్లేదు. ఇక్కడున్న ప్రజాప్రతినిధులు మొత్తుకొని మొత్తుకొని ఇక్కడ ప్రజలతో మాటలు పడడం తప్ప చేసే పరిస్థితి సరిగా లేదు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ సముచిత ప్రాధాన్యం పల్లెలకు ఇచ్చేసి వీటి సర్వతోముఖాభివృద్ధికి పాటుపడి పల్లె సీమలే పట్టుకొమ్మల నినాదాన్ని, మహాత్మా గాంధీ నినాదాన్ని రుజువు చేయాలని చెప్పి కోరుతున్నా. అంతేకాకుండా ఇక సమస్యలు చాలా ఉన్నాయి. కానీ సోదరుడు ఏం చెప్పినంటే సమాజాన్ని కూడా మేల్కొల్పాలని ఒక ఆలోచన చేసిండు. నేను ఒకటే మాట చెప్తున్నా, ఈ మాట ద్వారా నాకు సమాజంలోని ఉద్యోగస్తులంతా నాకు వ్యతిరేకులైనా పర్వాలేదు, చట్టంలో రాసింది ఎక్కడ ఉద్యోగం చేస్తే అక్కడ ఉండాలని. కానీ ఎంతమంది పాటిస్తున్నారు? నీతులు చెప్తున్నారు ఇవాళంతా. మీరు ప్రభుత్వ ఉద్యోగం అయినాక నువ్వేం చేస్తున్నావు ఒకసారి ఆలోచన చేసుకోండి. ఇవాళ పాఠశాల ఉంటే తొమ్మిదిన్నరకు పాఠశాల తెరవాలి. నువ్వు ఎక్కడి నుంచో ఉండి హడావుడి హడావుడిగా వచ్చేస్తే గంటన్నర రెండు గంటల ప్రయాణం, ఈ రెండు గంటలు సాయంత్రం పోయేటప్పుడు రెండు గంటలు, నాలుగు గంటలు అలసిపోతున్నావు. ఈ అలసిపోయిన మనిషి ఏ విధమైన విద్య విద్యార్థులకు అందిస్తావు? ఎందుకంటే మొదటగా విద్యా వ్యవస్థ బాగుపడితే ఈ ప్రపంచం బాగుపడుతుందని చెప్పి పెద్దలందరూ చెప్పారు. మరి మీ విద్యా వ్యవస్థలో ఉపాధ్యాయులు వృత్తిపైన ఏ విధంగా మీరు ముందుకు పోతున్నారు?
ఇప్పటిదాకా సోదరులు చెప్పారు ప్రభుత్వ పాఠశాల అందరూ చదివించాలని. ఎస్, మీ పిల్లలు మీరు చదివిస్తున్నారా? లక్షల జీతాలు తీసుకుంటారు, యాభై వేల నుంచి లక్ష రెండు లక్షల జీతాలు తీసుకుంటున్నారు. మీరు ప్రైవేట్ పాఠశాలలో క్వాలిఫైడ్ కాని టీచర్ల విద్యాబోధనతో మీ పిల్లలకు చదివిస్తున్నారా కాదా ఒకసారి గమనించాలి. మారాలి. మీరు ఎక్కడ ఉన్న ఉపాధ్యాయులను వినండి, తిట్టుకుంటే నన్ను తిట్టుకోండి, కానీ మీరు మారాలి. ఈ సమాజాన్ని మార్చాల్సిన బాధ్యత కూడా ప్రధానంగా ఉపాధ్యాయులు మీదనే ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఏ గ్రామంలోనే వసతి ఉంది లేదని మీరు తప్పుడు సంకేతాలు ఇవ్వద్దు, అంతటి దొరుకుతాయి, ఏర్పాటు చేసుకోవచ్చు. కానీ మీరు అది పక్కన పెట్టి పట్టణవాసానికి అలవాటై ఈ పేద ప్రజల్ని, ఈ పల్లెల్ని మోసం చేస్తున్నారని చెప్పి సందర్భంగా ఉంటున్నారు. మీరు మార్పు రావాలి. దీని మీద ఉత్సాహంతో ఉరకలేస్తున్న గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్తున్నాం, మీరు చట్టబద్ధతని మళ్ళీ ముందుకు తీసుకొచ్చి అందుబాటులో ఉపాధ్యాయులు కానీ ప్రభుత్వ ఉద్యోగులు కానీ ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా మీడియా ద్వారా మీకు తెలియజేస్తున్నాం. అప్పుడు సేవలు అందుబాటులోకి వస్తాయి. ఏ ప్రభుత్వ కార్యాలయానికి పోయినా ఉదయం తొమ్మిదిన్నర బోర్డు ఉంటుంది, పదకొండు గంటల వరకు అధికారులు సరిగా ఉండరు. అప్పుడు ప్రజలు ఎట్లా ఇబ్బంది పడతారు? ఒకరోజు పని బంద్ చేస్తే వాడి కుటుంబం నష్టపోతుంది కదా. మీరు సరైన సమయంలో లేకపోతే మీ చుట్టూ తిరగడానికి ఎంత సమయం అవుతుంది? కాబట్టి ఒక పోలీస్ వ్యవస్థ వాళ్ళే, పోలీస్ వ్యవస్థలు ఎక్కడ ఉంటే అక్కడ ఉంటున్నారు. మిగతా ఉద్యోగులు ఎందుకున్నారు? మీకేం జీతం తక్కువ ఇస్తున్నారా? ఇంకా వ్యవస్థ గురించి చెప్పాలంటే విద్యుత్ శాఖ ఉంది, ఎప్పుడు లైన్లు వేస్తారు, దాని లైఫ్ ఏందో తెలియదు, వైరు తెగిపోయి పడే కాడుకుంటుంది, లైన్లు ఏమంటే దాని దిక్కులు చూడరు, ఎక్కడ పైకి వచ్చి వస్తూ అక్కడే పనిచేస్తారు. మరి మిగతా ప్రజలు ఎక్కడ పోవాలి? మా మండల పరిధిలో మాకున్న మా గ్రామ పంచాయతీలో ఆమ్లెట్ ధర్మతండ ఉంది. ఇది ఎప్పుడో నీ ముట్టకు ముందుకు కరెంటు వైర్లు భ్రష్టు పట్టింది, ఆ వైర్లు ఎప్పుడు పోతాయో తెగవు. ఇరవై సార్లు ముప్పై సార్లు అధికార చుట్టూ నా కూతురు సర్పంచ్గా ఉండి ఒక మండల పార్టీ పరిధిగా మీ చుట్టూ తిరిగితే మంత్రి గారు లెటర్ ఇచ్చినా కానీ చేయలేని పరిస్థితి. ఎందుకు సరైన టైంలో మీరు పనిచేస్తలేరు? మీకు ఇన్స్పెక్టర్ ఉంటాడు, ఎక్కడ ఉంది ఏం జరుగుతుంది పొరపాటుని తెలుసుకోవాలి కదా. చేస్తురా మీరు ఆ బాధ్యత? ఏమైనా కరెంటు బిల్లుల కోసం వస్తారు, ప్రజలు వేయిస్తారు తప్ప మీ డ్యూటీ చక్కగా చేస్తున్నారు. ఒకసారి ఆలోచన చేయాలి. మీరంతా కూడా మార్పు రావాలి. మార్పు వస్తే సమాజం బాగుపడుతుంది, ప్రజలు బాగుపడతారు. ప్రజలకు సేవ చేస్తే తృప్తిగా నువ్వు జీవితం చరమాంకం ఉంటావు. కానీ సేవ చేయకుండా ఈ ప్రభుత్వం ఇచ్చే జీతాన్ని ముల్లే కడుతూ ప్రైవేటు వ్యాపారాల కోసం ఆరాటపడి ఇలా వ్యవస్థను భ్రష్టు పట్టిస్తున్న ఉద్యోగులు. నిజంగా చెప్తున్నా, ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వట్లేదని చెప్పి నిరుద్యోగులు కొట్లాడుతున్నాం. ఉద్యోగం వచ్చిన తర్వాత మనం ఎంతవరకు నీతివంతంగా పనిచేస్తున్నాం, ఆ జీతం సరిపోదంటాం. పక్క ఉద్యోగ ఇప్పుడు ఒక టీచర్స్ తీసుకొచ్చి చిట్ ఫండ్స్ నడుపుతుంటారు, రియల్ ఎస్టేట్ వ్యాపారానికి వెళ్తుంటారు. అరే మీరు మీరు చేయాల్సిన వృత్తికి చాలా మంచి మనసు ఉండాలి. ఎందుకంటే చదువు వచ్చిన విద్యార్థికి చెప్పాలి, చదువు రాని విద్యార్థి చెప్పాలి. నీకేమైనా వీడికి వచ్చి కూర్చుంటే ఆడ చిట్టి పైసలు ఇవ్వకపో, ఆడ ఫ్లాట్ అమ్మకపోతే ఇదే ముందు నీ మనసులో తప్ప నువ్వు చక్కగా డ్యూటీ ఎక్కడ చేయగలుగుతున్నావు? గుండె మీద చేసుకొని ఎంతమంది ఉపాధ్యాయులు చెప్పగలుగుతారు? అదే డిపార్ట్ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో ఇంత ఘోరమైన సమస్య అవసరమా? జీతాలు ఎంత ఉన్నాయి మీకు? మీది ఒక ప్రమాదకరమైన వృత్తి అని చెప్పి అన్నిటి మీద మీకు జీతాలు ఎక్కువ, కానీ మీరు ఏం చేస్తున్నారు? ఏమైనా టార్గెట్ పెడితే బిల్లు కోసం వస్తున్నారు, జనాలు సావదొబ్బుతున్నారు. ఎక్కడ అవసరం చూస్తున్నా? కనీసం ఇక్కడే చూస్తున్నాం. ఆ వైరు తీగలకు జాయింట్లు వేసి ఒకసారి కెమెరా అటు పెట్టండి ఒకసారి. ఎన్ని రోజులు అయిపోయింది, అది ఎప్పుడు తెగిపడేది తెలియదు. వేయడానికి ఎందుకు మీకు ఇబ్బంది అవుతుంది? ఎప్పటికప్పుడు పరిశీలించాల్సిన అవసరం ఉందా లేదా?
సో ఒక ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ చూస్తే ఇదే కాదు, ప్రతి దాంట్లో కూడా ఇదే సమస్య ఉంది. ఎవరిని అనేటట్టు లేదు, ఎవరిని చేసేటట్టు లేదు. ఏ వ్యవస్థనైనా నువ్వు చక్కగా చేస్తున్నావు అని పక్కన విమర్శించడం కాదు, మన వరకు మనం సరిగా చేస్తేనే వ్యవస్థ బాగుపడుతుంది. ఇక సర్పంచ్ల వ్యవస్థ గురించి చెప్పారు. నేను నా కూతురు సర్పంచ్ కూడా చూస్తున్నా. ఇవాళ ప్రజలందరూ కూడా ఏమని భావిస్తారంటే ఆ గ్రామానికి సర్పంచ్ బాసు, ఆయన దగ్గర ఏదైనా ఇద్దని వస్తారు. ఇవాళ పోతే ఆ ఆ వ్యవస్థ లేదాడ. ఏడికైనా పోతే రెండు వేల పద్దెనిమిది చట్టంలో మార్పులు వచ్చినాయి, నీకు పవర్ లేని కొంతమంది అధికారులు అంటారు సర్పంచ్ని. జనాలు ఏమో ఆశపడి ఉంటారు, కావాల్సిన బడ్జెట్ అందుబాటులో ఉండదు. ఎక్కడ ఏ గ్రామంలో ఉపాధి హామీ పనుల విషయంలో, సీసీ రోడ్డు విషయంలో గత నాలుగు సంవత్సరాలుగా మా గ్రామం నుంచి చాలా కొట్లాడినా, మా గ్రామంలో ఉపాధి హామీ పనులు చాలా అయినాయి. దాని ప్రకారం రావాల్సిన వాటా ప్రకారం రాకుండా ఎక్కడ రాజకీయాలు ఉంటే ఆ గ్రామానికి రోడ్డు వెళ్ళిపోతాయి, ఎక్కడ రాజకీయాలు ఎక్కువ పలుకుబడి అక్కడికి వెళ్ళిపోతాయి. ఎట్లా సస్య సస్యశ్యామలు ఎట్లయితుంది? అక్కడ జరుగుతున్న పనిని బట్టి అక్కడే వర్క్ ఇస్తే ఆ ప్రజలకు వాళ్ళు అందుబాటులోకి వచ్చేస్తాయి. సో వ్యవస్థను కూడా ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది. ఇకపోతే ఈ గ్రామానికి సంబంధించి ప్రధాన ఒత్తిడి చేనేత. ఈ చేనేత గురించి మీకు విషయం ఏం చెప్తానంటే, చేనేత పరిశ్రమ అనేది శ్రమతో టెక్నిక్తో కూడుకున్న సమస్య. ఈ శ్రమ టెక్నిక్ కోసం చేస్తూ ముందుకు పోతే ఆ వస్తువు అమ్ముడు పోయినప్పుడేమో పలహారం తింటాడు, పంచభక్ష పలాలు తింటాడు, అమ్ముడు పోని పరిస్థితి కూడా ఉంటుంది, నిలబెట్టాల్సిన పరిస్థితి ఉంటుంది. దీనికోసం గత ప్రభుత్వంలో మనం, నేను స్వయంగా గౌరవ ఆనాటి మా చేనేత మంత్రి Ktr గారితో మాట్లాడి సమస్య మీద నూలు సబ్సిడీ ఇవ్వాల్సిన అవసరం ఉందని చెప్పి ఒక సిస్టమ్ ఉంది. ఆ సిస్టంలో బ్రోకరేజ్ వ్యవస్థ ఉంది కాబట్టి ప్రత్యక్షంగా ఆ నిధులను ఇవ్వమని చెప్పి చేనేత చెప్పినాం. వారు కూడా చేనేత మిత్రంగా భాగంగా దాన్ని ఒక రెండు నెలలు ఎలక్షన్స్ ముందు వరకు కూడా జరిగింది. రెండు నెలలు అమౌంట్ పడ్డది, తర్వాత దాన్ని ఆగిపోయింది. గౌరవ ముఖ్యమంత్రి గారికి దాన్ని మళ్ళీ దృష్టిలో పెట్టుకొని దాన్ని కొనసాగించాలి. ఎందుకంటే ఫార్టీ పర్సెంట్ సబ్సిడీ ఉంది కదా, దాన్ని ప్రత్యక్షంగా ఇవ్వడం వల్ల చేనేతలకు అక్కడికి వచ్చింది, దాన్ని ముందు తీసుకురావాలని చెప్పి సందర్భంగా కోరుతున్నాం. ఆ తర్వాత హాస్పిటల్ విషయంలో ప్రతి ఐదు వేల జనాభాకైనా ఒక ఎంబీబీఎస్ డాక్టర్ ఒక సిస్టమ్ ఉంది, ఆ విధంగా ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి కోరుతున్నాం. ఇంత పెద్ద గ్రామం అయినప్పుడు, మండల కేంద్రం అయినప్పుడు దగ్గర సరైన వైద్యులు లేడు. ఈ మధ్య సబ్ సెంటర్లో ఇద్దరు క్వాలిఫైడ్ డాక్టర్ని ఇచ్చినప్పటికీ సమయం సరిపోవట్లేదు. ఇంకా మంచి డాక్టర్ని ఇచ్చి హాస్పిటల్ కూడా ఇవ్వాలని చెప్పి కోరుతున్నాం. దాంతోపాటు ఈ గ్రామానికి మండల కేంద్రం నుంచి మరో మండల కేంద్రానికి సెంట్రల్ రోడ్ ఫండ్ సిఆర్ఎఫ్ కింద డబల్ రోడ్ మంజూరు చేయాలి, దాన్ని త్వరగా మొదలు పెట్టాలని కోరుతున్నాం. ఇప్పటిదాకా మా గ్రామంలోని పెద్దలందరూ చెప్పారు రోడ్ల వ్యవస్థ చాలా అధ్వానంగా ఉందని నేను కూడా తెలియజేసిన. వాటన్నింటిని కూడా గౌరవ ఎమ్మెల్యే గారు లీడ్ తీసుకొని ముందు తీసుకొని పోయి చేయాలి. ఎమ్మెల్యే గారికి కూడా చెప్తున్నాం, పార్టీ రహితంగా మీరు ఒక మంచి పని చేస్తే తీసుకోవడానికి ముందే ఉంటాం. మీరేదైతే బెల్ట్ షాపులు రద్దు విషయాన్ని తీసుకున్నారో ఇది గతం నుంచి కూడా మా సర్పంచ్ గారు ఊర్లో ఎంతో ప్రయత్నం చేసి పాసిబుల్ కాలే, అధికారులు సహకరించలే. ఈరోజు మీరు చెప్పిన తర్వాత మేము కూడా ఇక్కడ ర్యాలీ తీసినాం, టోటల్ అన్ని బెల్ట్ షాపులు బంద్ చేసినాం. అదే కాకుండా ఇంకో మాట కూడా చెప్తున్నాం, బెల్ట్ షాపులతో పాటు చాలామంది యువత ఈ గుట్కాలకు సంబంధించిన వాటికి వ్యసనం భయపడుతున్నారు. ప్రతిసారి మేము మనం చూస్తూ చెప్పలేము, చూస్తే వాళ్ళ గుట్కా తిన్నాక చెప్తున్నారు వాళ్ళ కోపాలు వస్తున్నాయి తప్ప మార్పు రావట్లేదు. వాటిపై కూడా కఠిన చర్య తీసుకొని గుట్టాలు గుట్కాలు కూడా లేని సమాజంగా ఏర్పాటు చేయడానికి మీ వంతు ప్రయత్నం ఉండాలి. ఒక ఎమ్మెల్యేగా చెప్తే అధికారులు అందరినీ కాబట్టి ఆ విధంగా కూడా ముందుకు పోవాలని చెప్పి ఆ విధంగా చేయాలని చెప్పి కూడా ఒక మాట చెప్తున్నాం. ఇకపోతే ఫార్మా ఫార్మా రహిత మునుగోడుగా తీర్చిదిద్దుతా అని గతంలో ఎమ్మెల్యే గారు చెప్పారు. ఇప్పుడు మీకు భారీ మెజార్టీతో అవకాశం ఇచ్చినాం. గట్టుపల్లిలో ఆగస్టు ఏడు నుంచి ఆ రోజున మంత్రి Ktr గారు ద్వారా తెలియజేయడం జరిగింది. పనులు ఆపేసిండు, కానీ పూర్తిగా అక్కడి నుంచి తొలగించేలా మీరు కృషి చేయాలని మాట ఇచ్చారు. ఫార్మా కంపెనీ రెండు వేల పదిహేనులో ఆనాటి సర్పంచ్ తెలిసి తెలియకనా ఏ విధంగానో ఇక్కడే పుట్టపాక గట్టుపల్లి మధ్యలో మనకు కరెక్ట్గా రెండు కిలోమీటర్ దూరంలో ఫార్మా కంపెనీకి ఎన్ఓసి ఇవ్వడం వల్ల ఆ రోజు ఆయన ఎన్ఓసి ఇచ్చిపోతే ఈరోజు ఆరు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు కొట్లాడి కొట్లాడి మీద చచ్చిపోతున్నాం. సో Ktr గారు సారీ రాజగోపాల్ రెడ్డి గారిని మీరు ఒక మాట ఇచ్చారు, మునుగోడుని ఫార్మా రహితంగా చేద్దామని. అందులో భాగంగా మా గ్రామాన్ని, మా మండల కేంద్రాన్ని, అదేవిధంగా మన కృష్ణాపురంలో జరుగుతున్న దీక్షలకు కూడా మీరు మద్దతు ఇచ్చారు. మీరు ఖచ్చితంగా ఈ ఫార్మా కంపెనీ ఇక్కడ లేకుండా చేస్తారని ఆశిస్తూ చేతులెత్తి ఈ సందర్భంగా కోరుతూ తెలియజేస్తున్నాం. ఎందుకంటే ప్రజలంతా పచ్చటి వాతావరణం కావాలని కోరుకుంటున్న సందర్భం, కానీ పాశ్చాత్య దేశాలు వదిలిపెట్టిన ఫార్మా కంపెనీలను మన దేశంలో ఇలా పెంచి పోషిస్తున్నాం. కేంద్ర ప్రభుత్వానికి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం, ఇప్పుడున్న కంపెనీలు మన దేశానికే కాక విదేశాలకు కూడా ఎగుమతి చేసే స్థాయిలో ఉత్పత్తి చేస్తున్నది. కాబట్టి ఈ కొత్త కంపెనీలకు పర్మిషన్ ఇవ్వకండి, పల్లెల్ని ప్రశాంతంగా ఉంచండి అని చెప్పి కోరుతున్నాం. దయచేసి ఆ విధంగా మీరు ముందుకు తీసుకొని పోవాలని చెప్పి తెలియజేస్తున్నాం. ఇకపోతే మిషన్ భగీరథ విషయంలో ఇక్కడ మేము పూర్తిగా మంచినీళ్ళు అందించగలుగుతున్నాం. ఇంకా కొంత కొంత పెండింగ్ పనులు మా మండల కేంద్రాలు అక్కడక్కడ కొంచెం కొంచెంగా ఉన్నాయి. కొన్ని వాటర్ ట్యాంకులు కూడా అవసరం ఉన్నాయి, వాటిని కూడా మంజూరు చేయాలని కోరుతున్నాం. ముఖ్యంగా విద్యుత్ శాఖ సిబ్బందితో చాలా ఇబ్బంది పడుతున్నాం. ఖచ్చితంగా మాకున్న అన్ని వసతులను వెంటనే అయ్యే విధంగా చేయాలని చెప్పి రాజగోపాల్ గారిని కోరుతున్నాం. బస్సుల విషయంలో కూడా అక్కడ చెప్తున్నాం, ప్రభుత్వం మహిళలకు ఉచిత బస్సు ఇచ్చినందుకు ధన్యవాదాలు, అభినందనలు కూడా తెలియజేస్తున్నాం. ఇవాళ దాన్ని వ్యతిరేకించడం కూడా తప్పు కాదు, వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టారు, పెట్టిన ప్రకారం ఇస్తున్నారు. ఇవాళ కొంచెం ఇబ్బంది కావచ్చు, కానీ మేమేమంటున్నామంటే ఉచిత బస్సు అని చెప్పి మా గ్రామానికి వచ్చే బస్సులను తగ్గించేసారు. దానివల్ల మేము ఇబ్బంది పడుతుంది. పెంచాల్సిన సందర్భంలో ఇప్పుడు ఉచిత ఉచిత ప్రయాణం చేస్తున్నప్పుడు జనం పెరుగుతున్నారు, ప్రజలు ప్రజలు పెరుగుతున్నారు.
Hyderabad మెట్రో బస్సు బంద్ మెయిన్.
ఎంతో కష్టపడి హైత్నార్ మా గ్రామానికి వచ్చే హైత్నార్ డిపో బస్సుని మేము కొత్త కొట్లాడి వేయించుకుంటే ఈ ఉచిత బస్సు రాగానే దాన్ని తొలగించేసారు. సాధారణ Nalgonda జిల్లాకి వెళ్ళి మా డిపోకి వెళ్ళి మాకు బస్సులు వస్తాయి, వాటిని తగ్గించారు. సో జనం పెరిగినప్పుడు ఇంకా బస్సుల సంఖ్యను పెంచాలి. నిన్న మన స్టేట్మెంట్ కొన్ని కొత్త బస్సులు ఇవ్వాలని చెప్పి అంటారు. కొత్త బస్సులతో వచ్చే వరకు కాదు, ఇప్పుడు గతంలో నడిచిన బస్సులను కొనసాగించి తర్వాత కొత్త బస్సులు ఇవ్వాలని చెప్పి సందర్భం కోరుతున్నాం. ప్రజలందరం కూడా మీ సహకారం కోసం ఎదురు చూస్తున్నాం. ప్రతిరోజు ఇక్కడ ఉదయం ఐదు గంటల నుంచి మా గ్రామం బస్సు ఉండే, గత మేము ముప్పై సంవత్సరాల నుంచి ఉన్న బస్సును ఈరోజు లేకుండా చేసారు. సో అవన్నీ కూడా తిరిగి పునరుద్ధరించాలని చెప్పి కోరుతూ మీడియా వారికి మరొకసారి అభినందన తెలియజేస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు. Thank you.